హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Usharani Properties YouTube channel. Please like, share, subscribe. ఇక టాపిక్లో వెళ్దాము. మీరు చూస్తున్న ఈ వెంచర్ mylavaram మండలంలో మూడో వెంచర్ అండి. ఈ mylavaram లో మూడో వెంచర్ హరితవనం అని చెప్పాను. ఇక్కడ సంవత్సరంన్నర 2 ఏళ్ళు అయిందండి ఇక్కడ వెంచర్ స్టార్ట్ చేసి. ఫ్లాట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. గజం కేవలం ₹1 తక్కువ 5,000 అండి. ఇక విజిటింగ్స్ అయితే ఫ్రీ విజిటింగ్స్ ఉన్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి విజిట్ చేయాలనుకుంటే కనుక ఈ డిస్ప్లే మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేసి మీ యొక్క విజిటింగ్స్ని బుక్ చేసుకోండి. ఇక్కడ mylavaram మండలం దగ్గర జమలాపురం అని చెప్పని ఒక ఊరు ఉందండి. వెంకటేశ్వర స్వామి గుడి చాలా ఫేమస్ అన్నమాట. చాలా అంటే చాలా ఫేమస్ అన్నమాట. 1000 సంవత్సరాలు పురాతనం గల గుడి అనమాట. చాలా ఫేమస్ కూడాను. చూసారు కదా. ఎప్పుడన్నా mylavaram మండలంలో మన వెంచర్కి వచ్చినప్పుడు అయితే కనుక ఖచ్చితంగా ఒకసారి వెళ్ళి చూడండి. చాలా బాగుంటుంది గుడి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇదన్నమాట మన వెంచర్. ఇది కరెక్ట్గా సంవత్సరంన్నర 2 సంవత్సరాల మధ్యలో అవుతుంది అనమాట స్టార్ట్ చేసి. కస్టమర్ని తీసుకొని వచ్చాము. మనకి వెంచర్లో 40 అడుగులు రోడ్డు ఇస్తున్నారండి. ఇది 40 అడుగుల రోడ్డు, పక్కా government registration, third party registration అనేది లేదండి. 30 సంవత్సరాల లింక్ డాక్యుమెంట్ కూడా ఇస్తున్నారు. 30 సంవత్సరాల link document, government registration, no third party registrations అండి. చూడండి, చాలా చక్కగా ఒక వేలో అన్నీ ఉన్నాయి. ఇది ఇక్కడ ఈ కొండ కనబడుతుంది చూసారా, వెళ్ళిపోయింది అటు పక్కనే అనమాట. ఇంకొంచెం ఎక్స్టెండ్ చేస్తున్నారు ఇంకా. ఆల్మోస్ట్ ఇందులో ఏంటంటే సుమారుగా లాస్ట్ వీక్లో 31 ప్లాట్లు అయితే సేల్ అయినాయి. చాలామంది ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ గురించి అనేది కానీ, ఇంకోటి ఏంటంటే వాళ్ళు లో ఇన్వెస్ట్మెంట్ హై ప్రాఫిట్ కోసం ఒక వే అనేది, మంచి వే అనేది రెడ్ శాండిల్ వెంచర్స్ అండి. బ్యాంకుల్లో ఎఫ్డి చేస్తారు, ఫిక్స్డ్ డిపాజిట్ ఎంతో 8% ఎంతో ఇస్తారు, ఏదో ఇంట్రెస్ట్ వస్తూ ఉంటుంది, తర్వాత ఎప్పుడుకో ఏంటో అదంతా చాలా పెద్ద ప్రాసెస్. అది మనకి ఇంట్రెస్ట్ పడితే ఏం వాడుతున్నామో తెలియదు, దేనికి యూజ్ అవుతున్నాయో తెలియదు, ఏదో ఖర్చు అవుతూ ఉంటాయి. ఈ ఆలోచన చేసేవాళ్ళు, పర్ఫెక్ట్గా ఆలోచన చేసేవాళ్ళు అయితే కనుక ఇది రెడ్ శాండిల్ వెంచర్ మీద పెడతారండి. ఎందుకంటే ల్యాండ్కి ల్యాండ్ రేటు పెరుగుద్ది, మొక్కలకి మొక్కలు పెరిగే కొద్దీ మనకి ఈ అమౌంట్ అనేది బల్క్ అమౌంట్ వస్తుంది అనమాట. మొక్క కటింగ్కి వచ్చిన తర్వాత ఆ యొక్క వాల్యూ ప్రకారం మనకి చాలా బల్క్ అమౌంట్ అయితే కనబడుద్ది. ల్యాండ్ మళ్ళీ మన పేరు మీద ఉంటుంది. మనం చూపించే వెంచర్లన్నీ కూడానండి ఊరికి దగ్గరలో, హైవేకి పక్కన, సిటీకి దగ్గరలో ఉన్నాయన్నీ చూపిస్తున్నాం అన్నమాట. సిటీకి దగ్గరలో ఉండేవి. ఈ ఎర్రచందనం అనేది చాలా ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయండి. ఎర్రచందనం చెట్ల ద్వారా చర్మ వ్యాధులు, మధుమేహం, కీళ్ళ నొప్పులు, బ్యాక్టీరియా, ఫంగస్ ఇన్ఫెక్షన్ చికిత్స ఇట్లాంటి వైద్యంలో కూడా ఉపయోగిస్తారు. చాలా ఉపయోగాలు ఉన్నాయి. అలాగే బ్యూటీషియన్స్, ఫేషియల్స్, బాడీ స్కిన్ ఎరుపు రంగు, రెడ్ కలర్లో చేంజ్ అవ్వడం, అది అంటే ఏంటంటే ఈ ఉత్పత్తులన్నీ ఎర్రచందనంతో వాడతారనమాట. కలర్ రీప్లేస్మెంట్ ట్రీట్మెంట్లు, గంధపు చెట్టు బెరడులో ఉండే టెరోస్టీల్ బీన్స్ అనేది ఉంటాయండి, సంథింగ్ ఏదో మనకి అంత ఐడియా లేదు. అది ఇలాంటి రసాయనాలు అత్యంత ప్రభావవంతమైనవి. ఇది కాస్మెటిక్ ఉత్పత్తుల్లో కూడా గొప్ప ఫలితం, దానికి మనకి గొప్ప ఫలితం కూడా ఉంటుంది అన్నమాట. అది ఈ రెడ్ శాండిల్ బాగా ఏంటంటే ప్రతిదానికి కూడా రెడ్ శాండిల్ అనే దానికి చాలా బాగా హై వాల్యూలో ఉన్నారండి. అవుట్ ఆఫ్ కంట్రీలో కూడా చాలా ఇంపార్టెంట్, చాలా చాలా వాళ్ళు రేట్ అనేది ఇక్కడికి ఒక రేటు, అక్కడ ఒక రేటు ఉంటుంది. వాళ్ళు చాలా బాగా తీసుకుంటారనమాట. ఈ చైనా కానీ జపాన్ కానీ, జపాన్లో వచ్చేసరికి మనకి కట్నం కింద మామూలుగా ఎలాగైతే ఇస్తాం, సారీ అంటాం కదండి మనం, కట్నం కాదు సారీ. అలాగా వాళ్ళకేంటంటే ఒక గిటార్ ఇస్తారండి, ఎర్రచందనంతో తయారు చేసిన గిటార్ ఒకటి. వాళ్ళ వంటగదుల్లో కూడా మన ఇంట్లో స్టీలు ఇవి ఉంటాయి కదా వాడి, వాళ్ళ వాళ్ళ వంట గదుల్లో ఏంటంటే చెక్కవి ఉంటాయి అన్నమాట. అవి మన చెక్కలాగా ఏదైనా మీరు ఏదైనా షార్ట్స్లో చిన్న చిన్న వీడియోస్ చూసి ఉండొచ్చు, వీళ్ళేంటి ఏదో చెక్కల్లో తింటారు చేస్తారని. అది ఓన్లీ రెడ్ శాండ్లే వాడతారండి వాళ్ళు, అవుట్ ఆఫ్ కంట్రీస్ వాళ్ళు. వాళ్ళు బాగా జపాన్లో బాగా యూజ్ చేస్తారన్నమాట. అందుకే వాళ్ళు జపాన్లో అంత స్ట్రాంగ్గా ఉంటారు. వాళ్ళు ఔషధ గుణాలు కలిగిన దాంట్లో తింటూ ఉంటారు. మనం మట్టి కుండలు ఎలా తింటే మనకి ఎంత ఆరోగ్యంగా ఉంటుందో, వాళ్ళకి ఏంటంటే ఆ యొక్క రెడ్ శాండ్లో దాంతో తయారు చేసిన వాటిలోనే తింటారు అలా అన్నమాట. అది వాళ్ళు అందుకే అంత చూడటానికి అంత ఇదిగా ఉన్నా కానీ ఏజ్ అనేది కనబడదు అనమాట వాళ్ళకి. ఫర్నిచర్స్ కానీ, ఇంకోటి ఏంటంటే ఈ నాసాలో ఆయుధాలకి రేడియేషన్ నిరోధించడానికి చాలా వాటికి ఇట్లా యూజ్ చేస్తారనమాట రెడ్ శాండిల్ అనేది. ఆ రియాక్టర్లు, ఆ అణుబాంబు వాటికి రియాక్టర్ అవి ఉంటాయి కదండి, అట్లా అట్లా అలాంటి వాటికి ఇదేంటి చైనా అణు రేడియేషన్ అంటారు కదా, అది బయటికి రాకుండా నిరోధించడానికి రియాక్టర్లో రక్షణలో ఈ రెడ్ శాండిల్ అనేది బాగా యూజ్ చేస్తారనమాట.
అంటే నాకు కొంచెమే తెలుసు, అదే చెప్తున్నాను. ఈడేంటి మొత్తం చెప్తారని చెప్పి అనుకో, నాకు జస్ట్ తెలిసినందు మాత్రమే చెప్తున్నాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, మ్యాక్సిమం తీసుకొని ఇన్వెస్ట్ చేసి 10 ఇయర్స్కి మీకు బల్క్ అమౌంట్ వస్తుంది ఖచ్చితంగా. 10 to 12 years లోపు చక్కగా హై రిటర్న్స్, ల్యాండ్ రేటు పెరుగుతూ ఉంటుంది. మనకి ఒక సొంత భూమి ఉన్నట్టు ఉంటుంది. అలాగే దాని మీద వచ్చే ఇది ఉంటుంది. మనం ఎక్కడో ల్యాండ్ కొంటాం, అక్కడ కొనేసి ఎప్పుడో తర్వాత ఇల్లు కట్టుకొచ్చిన వదిలేస్తాం. పిచ్చ మొక్కలన్నీ పెరిగి చండాలంగా ఉంటాయి, కొట్టించడానికి చేయడానికి అబ్బో చాలా తతంగం అదంతా. అందుకనే రెడ్ శాండిల్ మొక్కలు వేసి ఉంచుతారు. అని అన్ని నేలల్లో పెరగదు, కాకపోతే ఏంటంటే ఆ నేలకు అనుకూలంగా ఉండే చోట పెరుగుద్ది అనమాట. అలాగని చెప్పి అన్ని చోట్ల వేస్తే చెట్టు అయితే పెరుగుద్దండి, కానీ లోపల హార్డ్వుడ్ అనేది వెంటనే తయారవుతుంది, అదొకటే అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక విజిట్ చేయండి తప్పకుండా. మేమైతే తీసుకెళ్తాము, సైట్కి తీసుకెళ్ళి మొత్తం మీకు చూపిస్తాము, వివరం చెప్తాము. ప్రీవియస్ తీసుకున్న వాళ్ళ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ కాపీ ఉంటుంది కదండి, అడుగుతారు కొంతమంది కస్టమర్లు అడుగుతున్నారు, అవి కూడా చూపిస్తాము కావాలంటే విత్ కస్టమర్ పర్మిషన్తో. Okay, thank you.